Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో తేలుకాటుకి ఈ మొక్కని ఎలా ఉపయోగిస్తారు, అలాగే ఈ మొక్కతో మనకి ఎటువంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అలాగే హెల్త్కి రిలేటెడ్గా ఉన్న వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఫ్రెండ్స్, పూర్వం నుండి ఈ మొక్కని తేలుకాటుకి ఆయుర్వేదంలో ఉపయోగిస్తున్నారు. అలాగే ఫ్రెండ్స్,
తంగేడు పువ్వు యాంటీ ఆక్సిడెంట్స్ యొక్క సహజ వనరు. దీని పూల సారంలో టెర్పెనాయిడ్స్, టానిన్స్, ఫ్లేవనాయిడ్స్, సపోనిన్లు, కార్డియాక్ గ్లైకోసైడ్లు మరియు స్టెరాయిడ్స్ ఉంటాయి. దీని సారం తీసుకోవటం వల్ల డయాబెటీస్ నుండి ఉపశమనం పొందవచ్చు. ఇది ఫంగల్ మరియు సూక్ష్మజీవుల ఇన్ఫెక్షన్కు వ్యతిరేకంగా పోరాడుతుంది. దీని పూల సారం సెపోనిన్లను కలిగి ఉంటుంది. ఇది ఒక సహజ యాంటీమైక్రోబియల్ సమ్మేళనము. ఇది వివిధ వ్యాధుల చికిత్సకు ఉపయోగించబడుతుంది. ముఖ్యంగా మహిళల్లో యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ను నివారించే గుణాలు తంగేడు పువ్వులు కలిగి ఉంటాయి. ఇది బ్యాక్టీరియా పెరుగుదలను నిరోధిస్తుంది మరియు అంటు వ్యాధులను నయం చేయడంలో కూడా ప్రభావవంతంగా ఉంటుంది. ఇక ఫ్రెండ్స్, తంగేడు పువ్వు మలబద్ధకాన్ని నివారించడంలో సహాయపడే భేదిమందుగా పనిచేస్తుంది. మలబద్ధకంతో బాధపడేవారు తంగేడు పువ్వు టీ నుండి ప్రయోజనం పొందవచ్చు. ఎందుకంటే ఇది పేగు కదలికను సులభతరం చేస్తుంది. ఇది ఋతుచక్రాన్ని క్రమబద్ధీకరించడంలో ఉపయోగించబడుతుంది మరియు అధిక ఋతుస్రావ ప్రవాహాన్ని కూడా నిరోధిస్తుంది. క్రమరహిత ఋతుచక్రాన్ని అనుభవించే మహిళలకు ఈ టీ ప్రభావవంతంగా ఉంటుంది. ఇది అదనపు కొవ్వును కరిగించడానికి, ఆరోగ్యకరమైన శరీర బరువును నిర్వహించడానికి మరియు రక్తంలో కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడానికి సహాయపడుతుంది. అలాగే ఫ్రెండ్స్, చర్మ రుగ్మతులను చికిత్స చేయడంలో ఇది సహాయపడుతుంది. ఫేస్ ప్యాక్గా ఉపయోగించినప్పుడు ఇది అద్భుతంగా పనిచేస్తుంది. అయితే తంగేడు పువ్వులను టీగా తీసుకోవడం ఉత్తమం. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి వీడియోస్ అంటే ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఫ్రెండ్స్, మీరు ఏదైనా మొక్క గురించి లేదా పువ్వు గురించి తెలుసుకోవాలనుకుంటే ఆ నేమ్ ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం వల్ల మీరు చేసిన కామెంట్పై మేము వీడియో చేయడానికి ట్రై చేస్తాము. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మేము చేయడానికి చాలా ఎఫర్ట్స్ అయితే పెడతాము. సో ఫ్రెండ్స్, మా ఎఫర్ట్స్కి ఒక చిన్న లైక్ ఇచ్చి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.